చాలామంది దానం చేస్తే మంచి జరుగుతుందని వారికి నచ్చినట్లు చేస్తూ ఉంటారు. కానీ దానం చేయటానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఎవరికైనా సహాయం చేయాలన్నా, ఏమైనా దానం చేయాలన్నా ఈ ఐదు రోజులు అస్సలు పనికిరాదని శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ ఐదు రోజులు ఎవరికి దానం చేయొద్దు. లక్ష్మీదేవికి ఆగ్రహం కలిగి సంపదను కోల్పోవచ్చు, అప్పుల బాధలు కూడా వస్తాయని పండితులు చెప్తున్నారు. ఎవరికైనా ఏమైనా సహాయం చేస్తే పుణ్యం వస్తుంది, ఎవరికైనా సహాయం చేస్తే భగవంతుడు అండగా ఉంటాడు అంటూ ఉంటారు అందరూ. సనాతన ధర్మంలో ఏ పండుగ, ఏ ఉపవాసం కూడా దానం చేయకుండా పూర్తి కాదు. ఎవరికైనా సహాయం చేస్తే మంచి జరుగుతుంది, విష్ణుమూర్తి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సహాయం చేసేవారి ఇంట విష్ణుమూర్తి లక్ష్మీదేవి సంపదను కురిపిస్తారు. అయితే ఏడాదిలో ఈ ఐదు రోజుల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి దానం చేయకూడదు. చాలామంది దానం చేస్తే మంచి జరుగుతుందని వారికి నచ్చినట్లు చేస్తూ ఉంటారు. కానీ దానం చేయటానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయని పండితులు చెప్తున్నారు. మీరు ఈ వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఎవరికైనా సహాయం చేయాలన్నా, ఏమైనా దానం చేయాలన్నా ఈ ఐదు రోజులు అస్సలు పనికిరాదట. ఈ ఐదు రోజులు దానం చేయటం వల్ల సమస్యలు వస్తాయి, తప్పవు, ఆ దానం యొక్క ఫలితం అందదు. ఈ ఏడాదిలో ఏడా అసలు ఏడాదిలో ఎప్పుడెప్పుడు ఎవరెవరికి దానం చేయకూడదు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. ఇకపై మీరు వీటిని అనుసరించాలంటే మీకు మంచి జరుగుతుంది. దానం చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటించి సరిగ్గా దానం చేస్తే లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం మీకు లభిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడిందని పండితులు చెప్తున్నారు. అవి ఏంటేంటి, ఏ ఏ రోజుల్లో ఎవరికి ఏమి దానం చేయకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. గురువారం నాడు ఎవరికి ఏమీ ఇవ్వకూడదని శాస్త్రం చెప్తోంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురువారం ఎవరికి దానం చేయకూడదట. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తికి ఆగ్రహం చెందుతారట. గురువారం నాడు ఎవ్వరికి డబ్బులు ఇవ్వటం కానీ లేదా ఏమైనా దానం చేయటం కానీ చెయ్యవద్దని పండితులు అంటున్నారు. ఇది మంచిది కాదట. ఇలా చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయటం అస్సలు మర్చిపోకండి. అనేక రకాల సమస్యలు కలుగుతాయట ఈ గురువారం రోజు మనం గినక ఏదన్నా దానం చేస్తే. కాబట్టి గురువారం నాడు గుర్తు పెట్టుకోండి, అస్సలు దానం చెయ్యొద్దట. చీకటి పడిన తర్వాత వీటిని ఎవ్వరికీ ఇవ్వకండి. చాలామంది చీకటి పడిన తర్వాత కూడా ఎవరైనా ఏమన్నా సహాయం అడిగితే చేస్తూ ఉంటారు. అంటే అది బాగా మెయిన్ది అయితే ఏదన్నా అత్యవసరం అయితే తప్ప మామూలుగా అయితే చెయ్యకండి. కానీ నిజానికి చీకటి పడిన తర్వాత కొన్నిటిని అస్సలు ఇవ్వకూడదు. సూర్యాస్తమయం తర్వాత పెరుగు, పాలు, పసుపు, తులసి మొక్కను ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇలా చేయటం వల్ల దుష్ప్రభావాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఆర్థిక ఇబ్బందులు కూడా కలగవచ్చు. లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుందట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చీకటి పడిన తర్వాత వీటిని ఎవ్వరికీ దానం చేయకండి, ఎవరు అడిగినా ఇవ్వద్దు అని పండితులు సూచిస్తున్నారు. అంతేకాదు, దీపావళి నాడు దీపావళి నాడు మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. అందుకని ఇంటిని మనం ఎంతో అందంగా అలంకరించుకుంటాము, దీపాలు పెడతాము, ఇంటి నిండా మంచిగా LakshmiPuja కూడా చేస్తూ ఉంటామన్నమాట. అయితే ఈ దీపావళి రోజున ఎవరైనా ఏమైనా సహాయం కావాలి అని వస్తే అది కూడా గుర్తుంచుకోండి. చాలా అత్యవసరమైతే తప్ప, వారేదన్నా ఆపదలో ఉంటే తప్ప, లేకపోతే ఎవరికి ఏమి దానం చేసినా డబ్బులు ఇచ్చినా అది లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుందట ఆ రోజు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని మామూలు అవసరాలైతే ఊరుకోండి, బాగా అత్యవసరమైతే చెయ్యొచ్చు, తప్పులేదు అని పండితులు అంటున్నారు. అప్పుల బాధల్ని ఎదుర్కోవాల్సి ఉంటుందంట. మామూలుగా అయితే మనం ఏం అవసరం వాళ్ళకి లేకపోయినా అడగంగానే ఇస్తే గినక దీపావళి రోజు చనిపోయిన తర్వాత కూడా దానం చేయటం కూడా మంచిది కాదంటండి. అంటే చనిపోయిన ఇంట్లో తర్వాత ఎవరికైనా కూడా ఏమీ ఇవ్వకూడదంట. పదమూడు రోజుల పాటు ఎవరికీ సహాయం చేయకూడదు అని పండితులు చెప్తున్నారు. శాస్త్రాల్లో ఏం చెప్పబడిందంటే ఈ చనిపోయిన వారింట్లో పదమూడు రోజుల లోపు అంటే పదమూడు రోజుల లోపు డబ్బులు ఇవ్వటం వంటి తప్పులు చేయకూడదట, దానాలు చేయకూడదట. ఇలా చేయటం వల్ల పితృదోషం కలుగుతుందంట. అంతేకాదు, కుటుంబంలో చాలా ఆర్థిక ఇబ్బందులు వస్తాయంట, మనశ్శాంతి కూడా ఉండదని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మనం ఏం దాన ధర్మాలు చేసినా, ఏం చేయాలనుకున్నా పదమూడవ రోజు వరకు ఏమీ సహాయం ఎవరికీ చేయవద్దు. అంతేకాదు, ధనత్రయోదశి నాడు కూడా మనం దాన ధర్మాలు ఎవరికీ చేయకూడదట. ధన్ ధనుత్రయోదశి నాడు సూర్యాస్తమయం అయిన తర్వాత ఉప్పును ఎవరికి దానం చేయకూడదట. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతామని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు. లేకపోతే లక్ష్మీదేవికి ఆగ్రహం కలిగి అప్పుల బాధలను ఎదుర్కోవాల్సి ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఇదండి ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చింది కాబట్టి ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.